హలో అండి, welcome to our channel Akhil Home style cooking. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బెల్లం గవ్వలండి. ఈ బెల్లం గవ్వలు చాలా క్రిస్పీగా గుల్లగా రావాలంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూసేయండి. చాలా చాలా ఈజీగా చేసుకోవచ్చు, అంతే గుల్లగా వస్తాయి, క్రిస్పీగా కూడా వస్తాయి. మరి ముందుగా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ వచ్చేసి ఒక బౌల్ అయితే తీసుకోవాలి. దాంట్లోకి 2 కప్పుల వరకు మైదా పిండి అయితే వేస్తున్నాను. అంటే పావు కిలో వరకు మైదా పిండి అయితే ఉంటుందని నేను తీసుకున్నది. అదే కప్పుతో అరకప్పు వరకు బొంబాయి రవ్వ అయితే వేసుకోవాలి. ఉప్మా రవ్వ అండి. ఇవి క్రిస్పీగా రావడం కోసం ఉప్మా రవ్వను అయితే వేస్తారు. అలాగే చిటికెడు సాల్ట్ కూడా వేసుకోవాలి. మరి సాల్ట్ ఎక్కువ ఇవ్వాల్సిన అవసరం లేదు, కొద్దిగా అయితే వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి బేకింగ్ సోడా అయితే వేసుకోవాలి. ఒక చిటికెడు అయితే వేసుకోండి. ఇవి గుల్లగా రావడం కోసం బేకింగ్ సోడా అయితే వేసుకోవాలి. ఇవన్నీ ఒకసారి మిక్స్ ఇలా కలిపేయండి. ఇలా కలిపేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి వేడివేడిగా ఉన్న ఆయిల్ అయితే పోసుకోవాలండి. 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే పడుతుంది. ఈ ఆయిల్ పోసిన తర్వాత మరొకసారి అయితే బాగా కలపాలి. ఆయిల్ పిండి అంతటికి పట్టించండి. కలిపిన తర్వాత పిండి ఈ విధంగా అయితే ఉండాలి. ఒకవేళ ఆయిల్ సరిపోలేదు అనుకుంటే ఇంకొంచెం ఆయిల్ అయితే పోసుకోండి. ఆయిల్ మట్టుకు వేడిగా అయితే ఉండాలి. ఇప్పుడు కలిపిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ అయితే పోసేసి ఇలా చపాతీ పిండి మాదిరిగా అయితే కలిపేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలో మనం బాంబే రవ్వ వేస్తాం కాబట్టి నానబెట్టుకోవాలండి ఒక పావు గంట సేపు. పావు గంట తర్వాత అయితే చూపిస్తున్నాను. పిండి అయితే ఇలా నానింది, రవ్వ కూడా నానిపోయిందండి. ఇప్పుడు మరలా ఒకసారి ఒక నిమిషం పాటు బాగా కలిపి గవ్వలను అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. కొద్ది కొద్దిగా పిండి అయితే తీసుకుని చిన్న చిన్న బాల్స్ కింద అయితే చేసుకోవాలి. చూడండి, ఇలా రౌండ్గా అయితే బాల్ కింద చేసేసుకుని ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకోవాలి పిండి అంతటిని. మనం గవ్వల కోసం ఎప్పుడైనా సరే ఈ సైజులో బాల్ చేసుకుంటే సరిపోతాయి. చూసుకుని అయితే చేసుకోండి. ఇలా అయితే చేసేసాను. ఇప్పుడు వీటిని అయితే గవ్వల కింద అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా మీ ఇంట్లో గవ్వల చెక్కగాను ఉన్నట్లయితే చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఒకవేళ లేకున్నట్లయితే ఇంట్లో ఉండే దువ్వెనతో కూడా చేసుకోవచ్చు. దువ్వెన శుభ్రంగా క్లీన్ చేసేసుకుని దువ్వెన పైన కూడా చేసుకోవచ్చు. చూడండి, గవ్వల చెక్క పైన కొంచెం ఆయిల్ అప్లై చేసి ఇలా గోరుతో అన్నట్లయితే ఈజీగా గవ్వల కింద అయితే వచ్చేస్తాయి. ఇలా అయితే చేసేసాను. ఇప్పుడు చేసేసిన తర్వాత ఇప్పుడైతే డీప్ ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ అయితే పెట్టేసుకోవాలి. పెట్టిన తర్వాత ఆయిల్ మీడియం హీట్లో ఉన్నప్పుడు ఫ్లేమ్ మీడియంలో పెట్టేసుకుని మనం ముందుగా చేసి పెట్టిన గవ్వలను అయితే ఆయిల్ సరిపడా వేసుకోవాలి. వేసిన వెంటనే గవ్వలను కదపకండి. 1-2 నిమిషాల పాటు ఫ్రై అవనిచ్చి కదపాలి. చూడండి, ఒక నిమిషం తర్వాత ఇలా పొంగుతూ పైకి అయితే వస్తాయి. వేటికై విడివిడిగా కూడా వచ్చేస్తాయి.
ఇవి ఈవెన్గా ఫ్రై అయ్యి లోపల గుల్లగా పైన క్రిస్పీగా వచ్చిన తర్వాత తీసేయండి. ఇలా గోల్డెన్ కలర్లోకి అయితే రావాలి. ఈ విధంగా వచ్చిన తర్వాత అయితే తీసేయండి. ఇవి తీసేసిన తర్వాత ఫ్లేమ్ సిమ్లో అయితే పెట్టేసేయండి. పెట్టి నెక్స్ట్ బ్యాచ్ని కూడా వేసుకుని డీప్ ఫ్రై చేసుకోవడమే. ఆయిల్ హీట్లో ఉంటుంది కాబట్టి సిమ్లో పెట్టేయించుకోండి. ఇవి ఫ్రై అవుతూ ఉండగా మీడియంలోకి అయితే పెట్టండి. ఒకవేళ మీరు హైలో పెట్టి ఫ్రై చేసేసారనుకోండి, పైన కలర్ వచ్చేస్తే లోపలైతే గుల్లగా రావు, ఉడకవు. ఇలా ఫ్రై అయిన తర్వాత తీసేయడం. ఇప్పుడైతే పాకం అయితే ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి ఏదైనా ఒక గిన్నెను పెట్టుకుని దానిలోకి ఏ కప్పుతో మనం మైదా తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు బెల్లం అయితే తీసుకోవాలి. బెల్లం కరగడం కోసం 2 స్పూన్ల వరకు మాత్రమే వాటర్ పోసుకోండి. ఇలా చేసినట్లయితే మీకు పాకం చాలా తొందరగా వచ్చేస్తుందండి. ఈ బెల్లం కరిగిన తర్వాత ఇందులోకి ఒక అర స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ అయితే వేసుకోవాలి. ఈ బెల్లం కరిగిన తర్వాత ఒక 3 నిమిషాల పాటు ఇలా మరగనివ్వండి. ఇప్పుడు పాకం కూడా చూడవలసిన అవసరం లేదు. ఇలా మరిగిన తర్వాత ఒక 3-4 నిమిషాల పాటు ఇప్పుడు మనం డీప్ ఫ్రై చేసిన గవ్వలను అయితే ఇందులోకి వేసేసుకుని కలిపేయడమే. ఒకవేళ మీరు పాకం కానీ చూడాలి అనుకుంటే తీగ పాకం రావాలండి. తీగ పాకం వస్తే సరిపోతుంది. నేను పాకాన్ని అయితే చూపించలేదు. బెల్లం కరిగిన తర్వాత 3-4 నిమిషాల పాటు మరగనిచ్చి వేసేస్తాను. మీరు ఒకవేళ చూసేసుకోవాలనుకుంటే తీగ పాకం అయితే రావాలి. గవ్వలకు మొత్తాన్ని పట్టించి ఒక పావు గంట సేపు ఆరనివ్వండి. పావు గంట తర్వాత అయితే చూడండి ఈ విధంగా అయితే వచ్చాయి. చాలా గుల్లగా వచ్చాయి, అలాగే క్రిస్పీగా కూడా వచ్చాయి. చాలా టేస్టీగా ఉన్నాయండి గవ్వలు. ఇదే గవ్వల్ని మీరు కావాలంటే బెల్లానికి బదులుగా పంచదారతో కూడా చేసుకోవచ్చు. బెల్లం ప్లేస్లో పంచదార వేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.